హైదరాబాద్ నగర శివార్లలోని ఫామ్ హౌస్లపై పోలీసులు డేగ కన్ను వేస్తున్నారు. ఫామ్ హౌసుల్లో గుట్టు చప్పుడు కాకుండా నిర్వహిస్తున్న అసాంఘిక కార్యకలాపాలపై ఉక్కుపాదం మోపుతున్నారు. నిబంధనలకు విరుద్ధంగా సాగుతున్న ఈ వ్యవహారాలపై ఖాకీలు ప్రత్యేక దృష్టి పెట్టి విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఇటీవల మొయినాబాద్ చెర్రీ వోక్స్ ఫామ్ హౌస్ పై ఎస్ఓటీ పోలీసులు దాడి చేసి మందు పార్టీ భగ్నం చేశారు. అయితే పార్టీలో పాల్గొన్న మైనర్లను అదుపులోకి కూడా తీసుకున్నారు. గతంలోనూ ఇదే తరహాలో జరిగిన వేడుకలపై పోలీసులు కఠిన చర్యలకు దిగారు.
హైదరాబాద్ నగర శివార్లలోని రాచకొండ, సైబరాబాద్, వికారాబాద్ పరిధిలో ఉన్న ఫామ్ హౌస్లపై పోలీసులు ప్రత్యేకంగా నిఘా ఉంచినప్పటికీ కోడి పందాలు, జూదం, గోవా తరహాలో క్యాసినో, వ్యభిచారం, డ్రగ్స్ పార్టీల వంటివి బయటపడుతూనే ఉన్నాయి. అక్రమ కార్యకలాపాలు గుట్టుగా సాగుతున్నట్టు దర్యాప్తులో వెల్లడవుతున్నాయి. ఇటీవల నగరంలో ఫామ్ హౌస్ సంస్కృతికి డిమాండ్ పెరుగుతోంది. హల్దీ, సంగీత్, పుట్టినరోజు, ప్రీ వెడ్డింగ్ వంటి వేడుకలు నిర్వహిస్తున్నారు. ఇలాంటి వేడుకలు జరిగినప్పుడు పదులు, వందల సంఖ్యలో బంధువులు హాజరవుతూ ఉంటారు. ఈ తరహా వేడుకల్ని పోలీసులు చూసి చూడనట్లు వదిలేయడంతో నేరగాళ్లకు అవకాశంగా మార్చుకుంటున్నారు. ఇతర రాష్ట్రాలకు చెందిన కొందరు కొన్ని ఫామ్ హౌస్లను లీజుకు తీసుకుని పందాలు నిర్వహిస్తున్నారు. ఫామ్ హౌస్లలో ఏదైనా కార్యక్రమం జరిగితే ఖచ్చితంగా అనుమతి తీసుకోవాలని పోలీసులు స్పష్టం చేస్తున్నా క్షేత్రస్థాయిలో అమలవడం లేదనే ఆరోపణలు సైతం ఉన్నాయి. కొందరు భూ యజమానులు ఫామ్ హౌస్ దాని చుట్టూ ఎత్తైన గోడలు నిర్మించి ఇతరులకు లీజుకిస్తూ ఉంటారు. లీజుకు తీసుకున్న వ్యక్తులు ఏం చేస్తున్నారో కనీసం పట్టించుకోవడం లేదని విమర్శలు కూడా ఉన్నాయి. ఇటీవల పెద్ద మంగళారం గ్రామం శివారు ప్రాంతాల్లో చెర్రీ వోక్స్ ఫామ్ హౌస్ లో ట్రాప్ హౌస్ పార్టీని పోలీసులు భగ్నం చేశారు. ఈ తనిఖీల్లో ఇద్దరు మైనర్లకు పరీక్షలు నిర్వహించగా గంజాయి సేవించినట్లు తేలింది. వినూత్న పేర్లతో పార్టీల నిర్వహణకు ఆన్లైన్లో ప్రకటనలు గుప్పిస్తూ అక్రమార్కులు యువతను పెడదారి పట్టిస్తున్నారు. మొయినాబాద్, గండిపేట, శంషాబాద్, చేవెళ్ల, ఇబ్రహీంపట్నం, కీసర, శామీర్పేట, మేడ్చల్, ఘట్కేసర్ తదితర ప్రాంతాల్లో పెద్ద సంఖ్యలో ఇంజనీరింగ్, వైద్య కళాశాలలు ఉన్నాయి. ఆయా ప్రాంతాల్లో దాదాపు 25,000కు పైగా విద్యార్థులు చదువుతున్నారు. కొంతమంది మత్తుకు బానిస అవుతున్నారు. కళాశాలల యాజమాన్యాలు తమకు సంబంధం లేదన్నట్లు వ్యవహరిస్తుండడం పెనుశాపంగా మారిందని మాజీ పోలీసు అధికారి రెడ్డన్న తెలిపారు.
ఈ ఫామ్ హౌస్ కల్చర్ని కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది. లేకపోతే ఇంకోటి ఏమిటంటే ఈ ఫామ్ హౌస్ ఎవరైతే రెంట్లకు ఇస్తారో వాళ్ళు నిఘా పెట్టాలి. చూడయ్యా, నా దాంట్లో ఇంతే, ఇన్ని గంటల వరకే పర్మిషను, ఈ శబ్దాలు పెట్టకూడదు, లేకపోతే నేను ఇవ్వనని గట్టిగా వార్నింగ్ ఇచ్చి చేసుకుంటే డెఫినెట్గా కొంతవరకు కంట్రోల్ అవుతాయి.
రంగారెడ్డి జిల్లా బాకారం జాగీర్ గ్రామ పరిధిలో ఈ ఏడాది ఆగస్టు నెలలో ఓ ఫామ్ హౌస్ లోనూ ఉన్నత విద్య కోసం నగరానికి వచ్చిన విదేశీయులు డ్రగ్స్, గంజాయి, విదేశీ మద్యం తాగుతున్నారన్న సమాచారంతో పోలీసులు సోదాలు నిర్వహించారు. ఈ పార్టీకి హైదరాబాద్ నగరంలో నివసిస్తున్న పలువురు విదేశీయులు, ముఖ్యంగా ఆఫ్రికన్ దేశాలకు చెందిన యువత పెద్ద సంఖ్యలో హాజరయ్యారని గుర్తించారు. వీరిలో 37 మంది ఉగాండా, 3 లైబీరియా, 2 నైజీరియాకు చెందిన వారు పాల్గొన్నారని విచారణలో తేలింది. పోలీసుల అనుమతి తీసుకోకుండా మద్యం, పెద్ద పెద్ద మ్యూజిక్ తో వేడుక నిర్వహించినట్లు తేలింది. కొందరు వ్యక్తులు వీసా గడువు ముగిసినా ఇక్కడే ఉంటూ అక్రమ కార్యకలాపాల్లో పాల్గొంటున్నట్టు పోలీసుల విచారణలో గుర్తించారు.
యంగ్స్టర్స్కు ఉత్సాహం ఎక్కువ, ఏదో కొత్తదాన్ని రుచి చూడాలని. ఆడెవడో ఒకడు గంజాయి తాగే నా కొడుకుంటే వాడు, సారీ, గంజాయి తాగేవాడు గంజాయికి అలవాటు పడినోడు ఉంటే, అన్న తాగన్నా ఈ స్వర్గాన్ని చూస్తాను అంటాడు. ఒక్కసారే కదరా, మళ్ళీ చూడు. వీడు మనుషులు అనుకుంటాడు, అమ్మ నాకు 29-30 ఏళ్ళు వచ్చినాయి, నెలకు 2 లక్షలు సంపాదిస్తున్నా, ఒకరోజు ఎంజాయ్ చేస్తే తప్పేముందని మొదలు పెడతాడు. అది ఒక రోజు కాదు, అది చివరి రోజు కాదు. ఆ విధంగా దానికి అలవాటు పడిన వాళ్ళు విపరీతంగా ఉన్నారు. ఆ విధంగా తమకు తాము తెలియకుండానే దానికి డ్రగ్స్ దందాలు దొరుకుని జీవితాలను నాశనం చేసుకున్న వాళ్ళు, పోలీసులకు దొరికి కోర్టు చుట్టూ తిరిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఈ ఫామ్ హౌస్లు పోండి వద్దని చెప్పలే, కానీ ఇట్లా ఇల్లీగల్ యాక్టివిటీ చేసే వాళ్ళని నమ్మద్దు. భరోసా చెప్తారు, మాకు పోలీసు వాళ్ళు తెలుసు, ఆ కమిషనర్ తెలుసు, ఈ డిప్యూటీ కమిషనర్ తెలుసు, మాకేముంది ఐఏఎస్ ఆఫీసర్ తెలుసు, లేకపోతే మంత్రి బావమరిది చిన్న ఆయన కొడుకు నాకు తెలుసు, ఇట్లా వ్యవహారాలు ఉంటాయి. కాబట్టి డెఫినెట్గా ఎవరేం చెప్పినా నమ్మొద్దు. పర్మిషన్లు తీసుకోండి, పోండి, మీరు చేసే కార్యక్రమం ఏమిటో చెప్పండి.
ఫామ్ హౌసుల్లో ఎటువంటి కార్యక్రమాలు జరిగినా వాటి యజమానులు ముందస్తు సమాచారం అందించాలని పోలీసులు సూచించారు.